నటుడు చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్లను వాడకూడదని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఏఐ మార్ఫింగ్, వాయిస్ సింథసైజ్ ద్వారా ప్రతిష్ట దెబ్బతింటోందని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు చిరంజీవి. దీంతో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ చిరంజీవికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించొద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన ముప్పై మందికి నోటీసులు జారీ చేసింది. నటుడు చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్లను వాడకూడదని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఏఐ మార్ఫింగ్, వాయిస్ సింథసైజ్ ద్వారా ప్రతిష్ట దెబ్బతింటోందని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు చిరంజీవి. దీంతో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ చిరంజీవికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించొద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన ముప్పై మందికి నోటీసులు జారీ చేసింది. నటుడు చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్లను వాడకూడదని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఏఐ మార్ఫింగ్, వాయిస్ సింథసైజ్ ద్వారా ప్రతిష్ట దెబ్బతింటోందని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు చిరంజీవి. దీంతో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ చిరంజీవికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించొద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన ముప్పై మందికి నోటీసులు జారీ చేసింది. నటుడు చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్లను వాడకూడదని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఏఐ మార్ఫింగ్, వాయిస్ సింథసైజ్ ద్వారా ప్రతిష్ట దెబ్బతింటోందని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు చిరంజీవి. దీంతో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ చిరంజీవికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించొద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన ముప్పై మందికి నోటీసులు జారీ చేసింది.